మార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక మంచి విషయాన్ని మనము ధ్యానం చేద్దాము. గద్దింపును గురించి దేవుని యొక్క గ్రంథము ఏమని మాట్లాడుతుంది అంటే, గద్దింపు అనేది ఎప్పుడు కూడా జీవమార్గము అంటాడు. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనం మనం చదివేటప్పుడు గద్దింపు జీవమార్గము అని మాట్లాడతాడు. దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, గద్దింపు వల్ల కలిగే లాభాలు ఏంటి అంటే, గద్దింపు జ్ఞానం కలగజేస్తుంది. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనంలో అంటాడు. అలాగే జ్ఞానుల యొక్క గద్దింపు ఎప్పుడు కూడా మేలు చేస్తుంది అంటాడు. ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఐదో వచనంలో ఈ మాట తెలియజేస్తున్నాడు. గద్దింపునకు లోబడితే మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే ఘనత కలుగుతుంది అంటున్నాడు సామెతల గ్రంథం పదమూడు పద్దెనిమిదిలో. అలాగే గద్దింపు వల్ల ఒక వ్యక్తి బుద్ధిమంతుడు అవుతాడు అని మాట్లాడుతున్నాడు. గద్దింపునకు లోబడిన వాడు వివేకి అవుతాడు అని మాట్లాడుతున్నాడు. గద్దింపునకు లోబడితే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి, మరి గద్దింపునకు లోబడకపోతే గద్దింపునకు లోబడకపోతే తప్పనిసరిగా ఆ వ్యక్తి త్రోవ తప్పిపోతాడు. గద్దింపునకు లోబడిన వ్యక్తిని బైబిల్ గ్రంథం అయితే పశుప్రాయుడు, పశువుతో సమానం అని మాట్లాడుతుంది పన్నెండో అధ్యాయము సామెతల గ్రంథం మొదటి వచనంలో. అలాగే గద్దింపునకు లోబడిన వాళ్ళు ఎవరు అంటే, వాళ్ళలో ఎటువంటి స్వభావం ఉంటుంది అంటే వాళ్ళు అపహాసకులు అని మాట్లాడుతున్నారు. అంటే గద్దింపును చాలా నిర్లక్ష్య పెట్టేవాళ్ళు అనమాట. అలాగే గద్దింపునకు లోబడిన వాడు చివరకు దాని ఫలితం ఎక్కడ తీసుకెళ్తుంది అంటే చావునకు తీసుకెళ్తుంది, మరణం. గద్దింపునకు లోబడిన వాడు మరణానికి లోనవుతాడు అంటున్నాడు పదిహేనో అధ్యాయం సామెతల గ్రంథం పదో వచనంలో. కాబట్టి ఈ సంగతులు మనము ఆలోచన చేస్తున్నప్పుడు ఫైనల్గా ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును అంటున్నాడు. కాబట్టి గద్దింపును లక్ష్య పెట్టాలి. ముఖ్యంగా జ్ఞానుల యొక్క గద్దింపును మనము లక్ష్య పెట్టాల్సిన అవసరం ఉంది. దాన్ని లక్ష్య పెట్టకపోతే దాని మూలంగా వచ్చే ప్రతిఫలము మరణము. ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే హఠాత్తుగా నాశనం అవుతారు అంటున్నాడు. కాబట్టి దేవుని గద్దింపునకు లోబడి దేవుని మాటలు మన ముందుంచి మనల్ని గద్దిస్తున్నప్పుడు, దేవుడు తన జ్ఞానుల ద్వారా మనల్ని గద్దిస్తున్నప్పుడు ఆ గద్దింపునకు లోబడితే మనకెంతో ప్రయోజనం ఉంటుంది. ఘనత, వివేకము, జ్ఞానము, మేలు ఇవన్నీ కూడా గద్దింపు వలన మనకు దొరికే ప్రయోజనాలు అన్నమాట. అన్నిటికంటే ముఖ్యంగా జీవమార్గము అంటున్నాడు. గద్దింపు జీవమార్గానికి నడిపిస్తుంది. కాబట్టి గద్దింపునకు లోబడి జీవమార్గంలో పయనించాలని మీ అందరినీ కోరుతూ ప్రభు పేరిట సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. అందరికీ వందనాలు.